సిద్దిపేట జిల్లా husnabad పట్టణంలో వ్యవసాయ మార్కెట్లో వడ్ల కొనుగోలు కేంద్రాన్ని బీజేపీ నాయకులతో కలిసి బీజేపీ husnabad పట్టణ అధ్యక్షులు బత్తుల శంకర్బాబు సందర్శించి తడిసిన వడ్లను పరిశీలించి రైతుల యొక్క సమస్యలు అడిగి తెలుసుకున్నాక మార్కెట్ కార్యదర్శి అందుబాటులో లేకపోవడంతో మార్కెట్ సూపర్వైజర్ గంగారాంతో మాట్లాడి రైతుల సమస్యలను పరిష్కరించాలని వినతి పత్రం ఇచ్చి త్వరితగతిన వడ్ల కొనుగోలు పూర్తి చేయాలని డిమాండ్ చేశారు.
మరి ఇట్లా ఈ పరిస్థితి ఏంది? మరి ఇట్లా నాన్న కొద్దీ సగం సగం తరుగు పోతూనే ఉన్నది. ఇక మా రైతు బిడ్డ బీపీటీ రకమే సార్.
సన్న రకం.
సన్న రకం, సన్న రకం ఇట్లా పెట్ట అంటారు, లోడ్ కావాలి అంటారు. మా పరిస్థితి ఏంది? ఇక ఇట్లా నానుకుంటా ఖరాబ్ అవుతుంటే ఇక్కడ 14 రోజుల బట్టి ఇన్నే ఉంటున్నాం.
ఈ ఊరేనా మీది?
మా నాగారం.
నాగారం.
మా నాగారం.
మాచర్ వచ్చినా కూడా
మాచర్ వచ్చింది, మాచర్ వచ్చింది. తడిసినాయి. వీటికి 3 సార్లు తడిసినాయి.
వస్తాంది పోతాంది పోతాను చేస్తాను, ఇక ఇదే కథ పెట్టడానికి ఏం చేస్తావు ఇక?
వర్షం వస్తూనే ఉన్నది, పోతూనే ఉన్నది. ఇప్పటికి 4 రోజులు మళ్ళీ రోజు ఇక్కడనే ఉండు అవుతుంది.
హలో, ఏమంటాడు సార్? ఏమంటాడు మరి?
సార్ ఏమంటుంది? లోడ్ కావాలి అన్నారు.
600 బస్తాలు అయితేనే నీది.
ఆ.
అన్ని సమస్యలు అన్ని సార్ చెప్పింది. తొందరగా కొనుగోలు చేయమని చెప్పి వాళ్ళు.
మార్కెట్లో వడ్ల కొనుగోలు సెంటర్ను సందర్శించడం జరిగింది బీజేపీ ఆధ్వర్యంలో. ఈరోజు రైతుల పరిస్థితి కనుక చూసుకున్నట్టయితే దాదాపు 10-15 రోజుల నుంచి మరి వడ్లు తీసుకొచ్చి ఇక్కడ కుప్పలు పోసి వాళ్ళు ఎప్పుడు తీసుకుంటారా, ఎప్పుడు కాంటేస్తారా అని చెప్పేసి ఎదురు చూస్తున్న పరిస్థితి మనం చూస్తూ ఉన్నాం. మరి ఈ అకాల వర్షానికి, మరి నిన్న కురిసిన అకాల వర్షానికి మరి మొత్తం కూడా ఇక్కడ ఉన్న వడ్లన్నీ కూడా నాని మళ్ళా ఎండబెట్టుకునే పరిస్థితి ఏర్పడింది. 10 రోజుల నుంచి తేమ శాతం వస్తలేదని చెప్పేసి 17 వస్తేనే పెడతామని చెప్పేసి ఒక నిబంధనలు పెట్టి అధికారులు మరి రైతులను భయభ్రాంతులకు గురి చేస్తూ ఉన్నారు. పాపం వాళ్ళు మరి వేరే ఊర్లలో నుంచి వచ్చినారు, చాలా మంది రైతులు వేరే ఊర్ల నుంచి వచ్చినారు. ఈ husnabad పట్టణంలో రైతులు కూడా ఉన్నారు. మరి వాళ్ళు ఆవేదన వ్యక్తం చేస్తూ ఉన్నారు. ఇప్పుడు పెద్ద మనిషి రైతు చూసుకున్నట్టయితే 600 బస్తాలు తీసుకుపోయి ఇంకో 105 బస్తాలు తీసుకుపోతే కాంటేస్తే అయిపోయే ముచ్చట. కానీ ఈరోజు ఆ రైతు ఆవేదన కనుక చూసుకున్నట్టయితే బాధ అనిపిస్తుంది. ఈ రకంగా అధికారులు మరి రైతుల మీద ఆంక్షలు పెట్టి ఈ రకంగా మరి కొనుగోలు చేయకుండా వాళ్ళని అడ్డుకొని మళ్ళా వర్షం పడితే మళ్ళా తేమ శాతం వస్తలేదని చెప్పి తడిసినాయని చెప్పేసి మళ్ళా మరి ఎండబెట్టి తీసుకురావాలని చెప్పేసి తాలు తరుగు పేరుతో ఈ రకంగా మరి రైతులను తీవ్ర ఇబ్బందులకు మరి గురి చేస్తూ ఉన్నారు. ప్రభుత్వం వెంటనే స్పందించి ఇక్కడున్న రైతులందరి వడ్లు కొనుగోలు చేయాలని, వెంటనే కొనుగోలు చేయాలని చెప్పి భారతీయ జనతా పార్టీ పక్షాన డిమాండ్ చేస్తూ ఉన్నాం. రాష్ట్ర మంత్రి పొన్నం ప్రభాకర్ గారు ఇక్కడున్న రైతుల ఆవేదనను మరి దృష్టిలో పెట్టుకొని రైస్ మిల్లర్లు కానీ మరి హమాలి ఇబ్బంది ఉన్నదని చెప్పి వాళ్ళు చెప్తా ఉన్నారు. హమాలను కూడా సమకూర్చి మరి రైస్ మిల్లర్తో మాట్లాడి తొందరగా లోడై మరి తీసుకుపోయే విధంగా చర్యలు తీసుకోవాలని చెప్పేసి మరి ఈ సందర్భంగా భారతీయ జనతా పార్టీ పక్షాన రాష్ట్ర మంత్రి పొన్నం ప్రభాకర్ గారిని డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఒక రైతు అయితే పాపం 15 రోజులుగా మరి సన్నవడ్లు తీసుకొచ్చి వేచి చూస్తూ ఉన్న పరిస్థితి నెలకొన్నది. ఈరోజు 650 బస్తాలు వస్తేనే, లోడ్ అయితేనే మేము లోడ్ చేస్తాం, లేకపోతే చేయము అని చెప్పేసి వాళ్ళు ఆ అధికారులు ఆ రైతును వేధిస్తున్న పరిస్థితి ఈరోజు చూస్తూ ఉన్నాం. మరి వెంటనే ఆ రైతు ఈ మొత్తంలో దొడ్డు వడ్లే ఎక్కువ ఉన్నాయి, కానీ ఆ రైతు సన్నవడ్లు పండించింది పాపం. ఈ ప్రభుత్వం ఏం చెప్తుంది, సన్నవడ్లు వడ్డీరి మీకు బోనస్ ఇస్తామని చెప్పేసి ప్రగల్భాలు పలుకుతుంది తప్ప ఇప్పుడు ఆ రైతు పండిస్తే ఆ రైతు వడ్లు తీసుకుపోయే దుస్థితి లేదు, ఇప్పుడు తీసుకునే పరిస్థితి లేదు ఈరోజు. కాబట్టి వెంటనే మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం, ప్రతి ఒక్కరి రైతును ఎలాంటి నిబంధనలు లేకుండా, ఎలాంటి ఆంక్షలు లేకుండా ప్రతి వడ్ల గింజ కొనాలని చెప్పేసి ఈ సందర్భంగా ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తూ ఉన్నాం. లేని పక్షంలో మొత్తం రైతులందరినీ కూడా కూడగట్టుకొని మరి పెద్ద ఎత్తున ఆందోళన కార్యక్రమాలు నిర్వహిస్తామని చెప్పేసి ఈ సందర్భంగా ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తాం.